నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. మహాలయ పక్షాలు వచ్చేస్తున్నాయి. ఇంతకు ముందే గత వీడియోస్లో మన గురువుగారు అందరూ కూడా ఈ పితృదేవతల గురించి, పితృదేవత ఆశీర్వాదం గురించి ఎన్నో వీడియోస్లో చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే మహాలయ పక్షాలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఈ పితృ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు. ఏ తిథి, వారం, నక్షత్రం ఏది తెలియకపోయినా అమావాస్య రోజు చాలా ముఖ్యమని చెప్పి ఎవరైనా చేసుకోతగిన రోజు అని చెప్పి అమావాస్య రోజున పితృతర్పణాలు కానీ పితృ కార్యక్రమాలు కానీ చేస్తూ వస్తూ ఉంటారు కదా. ఎన్ని దేవతలకి ఎన్ని దేవుళ్ళకి పూజ చేసినా కానీ పితృదేవతల ఆశీర్వాదం లేకపోతే మన కుటుంబం ముందరికి వెళ్ళదు, అలాగే ఎదగదు అనేసి చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే ఇవన్నీ మేము ఎలా చూసుకోవాలి, మాకు ఎలా తెలుస్తుంది అంటే కొన్ని వీడియోస్ పితృదోషాల గురించి చేయడం జరిగింది, అందులో చూడొచ్చు. అయితే మన ప్రేక్షకులు ఎంతో మంది కూడా గోకర్ణ వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ చేయించుకున్నారు. ఇప్పుడు గోకర్ణలో ఈ పితృ కార్యక్రమం చేసే ప్లేస్ ఎలా ఉంది, అకామిడేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చాలా సందేహాలు ఉన్నాయన్నమాట. అవన్నీ నివృత్తి చేయడానికి ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఈ పితృ కార్యక్రమం ఎలా చేస్తూ ఉంటారు, తర్వాత ఇది ఎక్కడుంది, ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ పితృ కార్యక్రమం చేసే గోకర్ణంలో పితృ కార్యక్రమం చేసే ప్రదేశంలో ఉన్నాము. లోపలికి రండి, పూర్తి వివరాలతో అన్నీ చూపిస్తాను. అయితే ఇక్కడ ఎంట్రన్స్లో రాగానే వినాయకుడి విగ్రహం ఉంది, కలశాలన్నీ అరేంజ్ చేశారు, ఇలా ఉంటుందన్నమాట. అండ్ పితృ కార్యక్రమం చేసే ప్లేస్ ఇది. ఇలా ఎన్నో ఉంటాయి ఇక్కడ, ఒకటే కాదు. మామూలుగా వేరే సత్రాల్లో ఏంటంటే మీకు ఒకళ్ళని కూర్చోపెట్టి ఆ చిన్న రూమ్లో ప్లేస్ సరిపోక అడ్జస్ట్ కాక కొంచెం కష్టంగా ఉంటుంది. అలాంటిది ఇది ఒక పెద్ద సత్రం లాగా ఉంటుంది. దీంట్లో కంప్లీట్గా ఈ పితృ కార్యక్రమాలే చేస్తారు. సో మీరు అక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేసిన చోట మీరు ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ రాగానే ఇవన్నీ ఇలా అరేంజ్ చేసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ చేసేది పితృదోషాలకి సంబంధించి నారాయణ నాగబలి కార్యక్రమం అని అంటారనమాట. చూడండి, ఇదొక హాల్, ఇక్కడ ఆల్రెడీ ఇలా అరేంజ్ చేసింది. ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రెడీగా ఇలా అన్నీ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం వస్తూ ఉండొచ్చు, మేము ఆడపిల్లలమే అండి, మరి మాకు మగవాళ్ళు పితృకార్యాలు చేసేవాళ్ళు లేరు అని అంటే వాళ్ళకి ప్రత్యేకంగా ఇలా తమే చేయలేని వాళ్ళు తల్లిదండ్రులు ఉంటారు, కానీ వాళ్ళకి పితృదోషాలు ఉంటాయి. మరి తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు అబ్బాయిలు చేయకూడదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒక బ్రాహ్మణ్ణి పెడతారు, మీ ప్లేస్లో కూర్చోపెట్టి అతనితో చేసుకుంటారు. మరి మేము అబ్రాడ్లో ఉంటామండి, మరి అబ్రాడ్లో ఉన్నప్పుడు మేము ఎలా చేసుకోవాలి, డబ్బులు కడతాం సరే, అక్కడ చేశారో లేదో ప్రాసెస్ మాకు ఎలా అంటే ఆన్లైన్లో మీకు చూపిస్తూ మీకు సమయం ఉన్నట్టయితే కనుక వీళ్ళు చేసే సమయానికి మీరు టైం కుదుర్చుకున్నట్టయితే మీకు ఆన్లైన్లో చేసి చూపించడం జరుగుతుంది. మీరు కూడా అంతే, ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకొని మీ తరఫున ఆ కార్యక్రమం అనేది చేయించుకుంటారనమాట. అయితే ఈ అమావాస్యకి చాలా అంటే చాలా బుకింగ్స్ వస్తూ ఉన్నాయి. ఈ సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా మహాలయ పక్షాలు అని అంటూ ఉన్నారు, అమావాస్యతో లాస్ట్. సో హైదరాబాద్ నుంచి అమావాస్య రోజుకి ప్రత్యేకంగా 2 బస్సులు వేయడం జరుగుతోంది. ఇంకా అక్టోబర్ 2 కదా, టైం చాలా ఉంది అని అనుకునేరేమో, కాదు, అడ్వాన్స్ బుకింగ్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకే ఈ వీడియో ముందుగా చేసి మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. లోపలికి వెళ్ళి ఇంకా ఇదంతా ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. అలాగే ఇక్కడ మెయిన్ ఎవరైతే ఇదంతా నిర్వహిస్తున్నారో ఆయనను కూడా కలిసి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాజగోపాల్జీ.
నమస్కారం.
ఇంకా ఇప్పుడు వారితో మాట్లాడి అసలు ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, మహాలయ పక్షాల్లో ఎంతమంది వస్తున్నారు, మనం ఎంత ముందుగా బుక్ చేసుకోవాలి, ఇంకా ఇతరితర వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మా ప్రేక్షకుల కోసం అని చెప్పి ఈ మహాలయ పక్షాల్లో గోకర్ణాల్లో జరిగే పితృదేవత కార్యక్రమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికని ఈరోజు మేము హైదరాబాద్ నుంచి గోకర్ణం వచ్చేసాం. సో ఇప్పుడు మనము ఆల్రెడీ నేను కార్యక్రమం జరుగుతుంది చూపించాను అనమాట. దీని గురించి వివరంగా మీరు ఏం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎవరు చేసుకోవాలి అనే విషయాలు మా ప్రేక్షకుల కోసం చెప్పండి.
ఖచ్చితంగా.
ఈ ప్లేస్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు కన్స్ట్రక్షన్ అదంతా?
అంతే ఇది అంతే కోనేరు కోటి తీర్థం, ఇక్కడ మహాబలేశ్వర్ టెంపుల్, ಅದರ మధ్యదత్తులో ఇది దుర్గానన సంహారం చేసి దుర్గా ఇక్కడ ప్రతిష్టాపన చేసిన స్థలం ఇది. ఈ స్థల విశేషం అంతే ఉన్నది, అది పవర్ఫుల్ ప్లేస్.
ఓకే. ఆహా.
అదుకోస్కరం అంతే ఈ పర్టికులర్లీ పిత్రకార్యం ఏం చేస్తారు అది అంతే లేదు, జాతక భావాలు సూచిత అన్ని కార్యక్రమం చేయాలి. ఇది ప్రశస్త స్థలం.
ఓకే.
అంతే అంతే ఇప్పుడు 50-100 మీటర్స్లో మీకు కోటి తీర్థం కోనేరు దొరుకుతుంది.
అవును.
అంతే కోటి తీర్థస్తే గంగా, గంగా సమానం అది. అంతే పురాణంలో కాశీలో గంగా ఉన్నది, గంగా సమాన గోకర్ణ క్షేత్రంలో కోటి తీర్థం.
ఓకే.
అదే సరి సమానం ఇక్కడ ఉన్నది. కోటి తీర్థస్య గంగా సముద్రస్య అధికం ఫలం. ఇక్కడ మీకు 300 మీటర్స్ వెళ్ళిపోయిన తర్వాత మహాబలేశ్వర టెంపుల్ ముందుగానే సముద్రం ఉన్నది.
సముద్రం. అవును.
ఈ క్షేత్రం అన్నీ సముద్రంతో ఆవర్తం ఉన్నది.
అవును.
అంతే ఇక్కడ చేసిన తర్వాత ఏకం కోటి భవిష్యతి, ఒక్కసారి భవిష్యత్తుని కోటి ఫలితం.
ఓకే.
ఇది
ఒక్కసారి ఈ కార్యక్రమం చేసుకున్నట్టయితే కోటి జన్మల ఫలితం వస్తుంది అని అంటారు.
ఖచ్చితంగా.
రైట్. సో ఇదంతా ప్లేస్ కూడా ఈ కార్యక్రమం జరిగేదన్నమాట. ఇప్పుడు మనకి మహాలయ పక్షాలు ముందర అందరు కూడా దానికే ప్లాన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇది ఇంకా 2:33 అవుతోంది కాబట్టి ఎక్కువ రష్ కనిపించట్లేదు మనకి. సో ఇక్కడంతా చూసుకున్నట్టయితే కూడా ప్రశాంతమైన వాతావరణం. మీరు ఈ కార్యక్రమాలు ఏవైతే ఆయన చెప్పారో మీ జాతకంలో ఉండే ఎలాంటి దోషాలైనా ఇక్కడ నివారణ జరుగుతుంది. కూర్చొని మరిన్ని వివరాలు మాట్లాడదాం. సో గురుగారు చెప్పినట్టు ఇక్కడ ఉట్టి పితృదోష నివారణే కాకుండా ఇంకా ఇతరితర పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. అయితే వారి మాటల్లోనే విందాం అసలు ఏవే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడెప్పుడు ముఖ్యమైన తేదీలు, ఎప్పుడు రావాలి, అకామిడేషన్ ఏంటి, ఇవన్నీ పూర్తి వివరాలు మాట్లాడదాం. సో గురూజీ చెప్పండి, పితృదోష నివారణ ఒక్కటే కాకుండా ఇంకా ఇతరితర కార్యక్రమాలు ఏం చేయించుకోవచ్చు?
అంతే జాతక భావాలు సూచిత ಏನು తాపత్రయం ఉన్నది అన్ని నివారణార్థం ఇక్కడ పూజ చేస్తారు.
ఓకే, జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా ఇక్కడ చేస్తారు.
అది ఎలాంటి దోషం ఉంటే కూడా అది నివారణార్థం చేస్తారు. అంటే మృత్యుంజయ హోమనం చేస్తారు ఇక్కడ. లేదంటే నరదృష్టి ఉంటే అఘోరాస్త్ర జప హోమం చేస్తారు. అఘోర మంత్రం, అంటే అఘోర మంత్రం చేసి హవనం చేస్తారు. దశాంశ హవనం పెట్టాలి.
దశాంశ హవనం.
హవనం ఏం చేసినా కూడా దశాంశ హవనం చేసి ఉంటే ఫలితం దొరుకుతుంది, ఎక్కువ ఫలితం దొరుకుతుంది.
ఓకే.
గోకర్ణ అంటే ఏకం కోటి భవిష్యతి అంటే దేవుడు, దేవగణ, ఋషి అందరూ రావచ్చి తపస్సు చేసిన ఏకైక క్షేత్రం గోకర్ణ.
ఓకే, దేవుడు, ఋషి, ఋషిగణం.
దేవగణ, ఋషి, ఋషిగణ అందరూ రావచ్చి తపస్సు చేసిన, కామధేను రావచ్చి తపస్సు చేసిన స్థలం ఉన్నది.
ఓకే.
సర్పదూషణ అందరూ కుక్కే కాళహస్తి అందరూ వేరే వేరే క్షేత్రం వెళ్ళిపోతారు. అక్కడ స్వతహా సర్పరాజుడు ఇక్కడ రావచ్చి మాతృశాప విమోచన కోసరం తపస్సు చేసిన స్థలం అనేది. ఇదన్నీ నాగవనం సైడ్లో ఏం చూపిస్తున్నది అదన్నీ నాగవనం. అంటే ఇక్కడే 100-200 మీటర్స్ వెళ్ళిపోతే మీకు నాగేశ్వర సర్పరాజుడు తపస్సు చేసిన స్థలం దొరుకుతుంది. శివుడు అనుగ్రహతలో ఆయనకి సిద్ధి అయిపోయింది, మాతృశాప విమోచన జరిగింది అంటే పురాణంలో ఉన్నది.
ఓకే, మాతృశాపంది ఇంకొక ప్లేస్లో కూడా ఎక్కడో ఉంది కదా, ఆంధ్ర సైడు.
అంతే అది అంతే లేదు. గోకర్ణ క్షేత్రం అంటే ఇది గ్లోబల్ హాస్పిటల్ అంతే. వైదిక పద్ధతిలో గ్లోబల్ హాస్పిటల్.
ఓకే ఓకే, వైదిక పద్ధతిలో జరుగుతుంది. ఇందాక నేను చెప్పాను కదా.
వైదిక పద్ధతిలో ఇది గ్లోబల్ హాస్పిటల్ అంతే. దేవుడు, దేవగణ, ఋషి అందరూ రావచ్చి. అంటే రామాయణులు కూడా బ్రహ్మహత్య దోష, రామ సీత లక్ష్మణుడు ప్రాయశ్చితం ఎక్కడ చేసినారో రామేశ్వరంలో చేసినారు. ఆ దోష పాప విమోచన ఎక్కడ జరిగిందంటే గోకర్ణ క్షేత్రం వచ్చి పాప విమోచన జరిగిందంటే రామతీర్థం అంతే ఉన్నది. అంటే కామధేను రావచ్చి శాపగ్రస్త అయిపోతుంది, దుర్వాసముని శాపం ఇస్తారు, ఆయన శక్తి అన్నీ వెళ్ళిపోతుంది. పునః శక్తి ఎక్కడ వచ్చిందంటే గోకర్ణ క్షేత్రం రావచ్చి తపస్సు చేసిన తర్వాతనే పునః సిద్ధి అయిపోయింది. అంతే గోకర్ణ క్షేత్రం అంత మహత్వం ఉన్నది, అర్థం అయిపోతుంది. అంతే కామధేనే అంతే శివుడు అనుగ్రహతలు అంతే ఏకం కోటి భవిష్యతి. ఒక్కసారి నమస్కారం చెప్పంటే కోటి ఫలం ఏం దొరుకుతుంది. గోకర్ణ క్షేత్రంలో ఏం కార్యం చేసినా కూడా అంది మంచి ఫలితం దొరుకుతుంది. అంటే కోటి సార్లు చేసిన ఫలితం దొరుకుతుంటే అన్నది.
కోటి సార్లు చేసిన ఫలితం దొరుకుతుంది.
అంటే కంపారిజన్లో కూడా కాశీలో విశ్వనాథం, గోకర్ణసే మహాబల, అక్కడ గంగా ఉన్నది, కోటి తీర్థస్తే గంగా, గంగా సమానం కోటి తీర్థం ఉన్నది.
ఓకే.
ఇక్కడ సముద్రం ఉన్నది, అక్కడ సముద్రం లేదు. ఇది అంతే ముక్తి సిద్ధి ప్రాయశ్చిత్త,
ఓకే, ముక్తి, సిద్ధి, ప్రాయశ్చిత్తం మూడు మనిషికి కావాల్సినవి.
ప్రాయశ్చిత్తం అన్నీ ఇక్కడ దొరుకుతుంది.
రైట్. సో ఇక్కడ చేయడం వల్ల ముక్తి, సిద్ధి, ప్రాయశ్చిత్తం.
సిద్ధి ప్రాయశ్చిత్తం అన్నీ జరుగుతుంది.
ఇప్పటిదాకా ఏవైతే మనం ప్రాయశ్చిత్తం పెద్దవాళ్ళ ఆశీర్వాదం దొరకలేదు, దేవుడి ఆశీర్వాదం దొరకలేదు అని అనుకుంటూ ఉంటామో వాళ్ళకి ఇక్కడ పూజ చేయించుకోవడం వల్ల ముక్తి లభిస్తుంది, పెద్దవాళ్ళకి ప్రాయశ్చిత్తం జరుగుతుంది, అలాగే సిద్ధి కూడా లభిస్తుంది.
సిద్ధి కూడా జరుగుతుంది.
మనం చేసిన కార్యానికి సిద్ధి.
ఇది భూకైలాసం.
భూకైలాసం,
కైలాసం అక్కడ ఉంటే భూమిలో కైలాసం ఇది గోకర్ణ క్షేత్రం.
గోకర్ణ క్షేత్రం. సో ఇప్పటిదాకా నేను పితృకార్యాలే జరుగుతాయి అని అనుకున్నాను, కానీ గురుగారి మాటల్లో ఇక్కడ మీకు రుద్రయాగం దగ్గర నుంచి అలాగే మోదక ఏంటది వినాయక శాంతి, లక్ష్మీ గణపతి హోమము, మోదక ఇది స్వయంవర పార్వతి జపం,
గణపతి వినాయక శాంతి, పార్వతి స్వయంవర జపహోమం, స్వయంవర పార్వతి, పార్వతి జపం, మృత్యుంజయ జపం, అఘోరాస్త్ర జపం, అంటే సర్ప సంబంధిత అన్ని ఆశ్లేష బలి, సర్పశాంతి హోమం అన్నీ ఇక్కడ జరుగుతుంది.
ఆశ్లేష బలి అనేది మనం ఎక్కువగా వేరే చోట వింటూ ఉంటాం కదా, మరి అక్కడ చేయించుకోవడానికి ఇక్కడ చేయించుకోవడానికి డిఫరెన్స్ ఏంటి?
అది చెప్పినది ఇది భూ కైలాసం.
సో ఇక్కడ చేయించుకుంటే
సర్పరాజుడే ఇక్కడ రావచ్చి తపస్సు చేసిన స్థలం ఇది. ఆయనకి అంతే ప్రాబ్లం సొల్యూషన్ అయిపోయింది. అంతే ఆయన ఇక్కడ గోకర్ణ క్షేత్రంలో ఎవరు మా ఆరాధన చేస్తారు అంతే పరిపూర్ణ ఫలితం ఇస్తారంటే సర్పరాజ వాగ్దానం ఇచ్చినారు. ఇది పురాణంలో ఉన్నది. గోకర్ణ క్షేత్రం అంటే శివపురాణంలో, స్కంద పురాణంలో, రామాయణంలో, మహాభారతులు, తర్వాత గురు చరిత్రలు అన్నీ గోకర్ణ క్షేత్ర వర్ణన ఉన్నది.
అవును,
అంటే 1000 2000 BC లేదు, కరోడ 10,000 కరోడ్ BC ఇది.
రైట్. సో ఇక్కడ ఆల్రెడీ ఒక కార్యక్రమం జరిగింది. ఇక్కడ త్రిపిండి శార్దం, తిలాహోమం, నారాయణ నాగబలి ఇలా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఆల్రెడీ ఇవన్నీ అయిపోయినవి మీరు చూడొచ్చు. అక్కడ కూడా ఇప్పుడు ప్రస్తుతం సీజన్ కాదు కాబట్టి మనకి ఇలా ఎంటీగా కనిపిస్తుంది. అదర్వైజ్ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయించడానికి ఇక్కడ ఉంటూ ఉంటారనమాట. మనం పైకి వెళ్దాం. పైన కూడా ఒక ఫ్లోర్లో ఉంటుంది. మొత్తం వీళ్ళు ఒక 100 మెంబర్స్ని వరకు అకామిడేట్ చేయగలుగుతారు. మరి 100 మెంబర్స్ ఉన్నప్పుడు ఇంత ముందుగా ఎందుకండి అడ్వాన్స్ బుకింగ్ అంటే డెఫినెట్గా ఎక్కడెక్కడి నుంచో బుకింగ్స్ చేసుకుంటూ ఉంటారు. ఆన్లైన్లో ఎన్నో బుకింగ్స్ అవుతూ ఉంటాయి. సో ఆన్లైన్లో బుకింగ్సే కదా సింపుల్గా చేయడానికి ఉండదన్నమాట. సో ఆన్లైన్లో వాళ్ళకు కూడా ఇదే ప్రాసెస్లో ఇలా పెట్టాలి, హోమగుండం పెట్టాలి, పంతులు కూర్చోవాలి, వాళ్ళు అవన్నీ మంత్రాలు చెప్పాలి. సో సేమ్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఒకటే ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి అడ్వాన్స్ బుకింగ్స్ are must అనమాట. ఇప్పుడు పైకి వెళ్దాం. పైన కూడా ఇది జరుగుతూ ఉంటుంది. మీకు ఆ హోమం ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇదంతా కూడా ఇలా ఈ ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకు అంటే మనం ఇంట్లో చేసే పూజకే ఎంతో నియమాలు నిష్టలు, అంటే పూజకే అని నేను అనట్లేదు, పూజని మనం ఎంత పవిత్రంగా ఎంత ప్రశాంతమైన వాతావరణంలో చేసుకుంటూ ఉంటామో ఈ పితృకార్యం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. మడి ఆచారాలు నిష్ఠతో చేసుకోవాలి. ఏ కొంచెం అంటు ముట్టు తగిలినా పనికిరాదు. ఎందుకంటే దేవతల కంటే కూడా మన పితృదేవతలు ఎంతో ముఖ్యం. రండి. సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే పెద్ద పెద్ద హోమాలు చేయించుకుంటూ ఉంటారో అతిరుద్ర యాగం అని చెప్పి ఇంకా వేరే వేరే పూజలు కూడా ఇక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మహాబలేశ్వరుడే ఇక్కడ ఉన్నాడు కదా, మరి అలాంటప్పుడు ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. సో ఈ పితృకార్యంలో 2 రోజులు చేసుకునే కార్యక్రమం ఉంది, ఒకటే రోజు ఒక గంటన్నర కార్యక్రమం కూడా ఉంది. 2 రోజుల కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు పిండి కొద్ది రొట్టె అని అంటూ ఉంటారు కదా, సో ఇక్కడ అది వాడాల్సి వస్తుంది. మన ఇప్పుడు అందరికీ అన్ని విధాల చేసుకునే స్తోమత ఉంటుంది, ఉండదు. అలాగే ఇది ఎంతవరకు అవుతుందో మనకు తెలియదు అని అనుకునే వాళ్ళు స్టార్టింగ్ నుంచి దాంట్లో ఏంటంటే మంత్ర జపం అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అండ్ అలాగే మీకు ఇంకొన్ని యాడ్ అవుతూ పోతూ ఉంటాయి. మనం ఇచ్చే బేసిక్ ప్యాకేజ్ ఏంటంటే నారాయణ నాగబలి, తిలా హోమము, అలాగే పితృదేవతల శాంతి, ఇలా ఒక 5-6 ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిపి ఉంటాయి. ఇక్కడ వీరు చేయించుకుంటున్నది ఏంటంటే సంవత్సరికాలు అనేసి మనం మామూలుగా చేయించుకుంటూ ఉంటాం కదా, అది కూడా ఇక్కడ చేయించుకోవచ్చు అనమాట. పితృకార్యాలు, పితృదోషాలు మటుకే కాకుండా పితృకార్యాల్లో ఏదున్నా కానీ అది చేయించుకోవచ్చు. అయితే ఇప్పుడు వాళ్ళు సంవత్సరికం చేయించుకుంటున్నారు. సేమ్ అవే దానాలు, పిండాలు, పిండ ప్రదానం ఏదైతే ఉంటుందో అది కూడా ఇక్కడ సేమ్ అదే ప్రాసెస్లో చేస్తున్నారు. అయితే ప్రత్యేకంగా ఇక్కడే ఎందుకు చేయించుకోవాలి అని అంటే గోకర్ణలో గోవా దగ్గర కదా, అక్కడ సెటిలర్స్ వచ్చి ఇక్కడ ఈ ప్రాసెస్ అంతా చేస్తూ ఉంటారు. అయితే మన కన్నడ పద్ధతిలో కానీ మన తెలుగు పద్ధతిలో కానీ సేమ్ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ గోకర్ణలో ఈ ప్రత్యేకమైన చోట చేయించుకుంటే మనకి ఈ ప్రాసెస్లో చేస్తారు. మరి అక్కడ చేయించుకున్నట్టయితే వాళ్ళ పద్ధతులు వేరు, వాళ్ళవి అన్ని డిఫరెంట్ ఆచార వ్యవహారాలు ఉంటాయి కదా, అవి మనకి పనికిరావు. కాబట్టి ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో మనం మహాబలేశ్వరుడి దర్శనం చేసుకున్నాం కదా. అయితే లాస్ట్ టైం మీకు ఉట్టి మహాబలేశ్వరునే చూపించాను. ఈసారి అస్థి విసర్జన తీర్థ అని అనేసి ఉంది. దీని ప్రత్యేకత ఏంటి, ఎవరు రావాలి, ఈ ప్లేస్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది గురుగారి మాటలోనే తెలుసుకుందాం. గురుగారు, ఏంటి ఈ అస్థి విసర్జన తీర్థం?
అంతే, ఎవరు చనిపోయిన తర్వాత, మృత్యు జరిగిన తర్వాత ఏనా బోన్స్ ఉన్నది, అది అస్థి, అది సంచయనం ఇక్కడ చేస్తారు. అంతే గోకర్ణ క్షేత్రం రావచ్చి అంతే భస్మ గోమయ మృత్తిక తీర్థ స్నానం చేసి కోటి తీర్థంలో అదే అస్థి సంచయనం చేసి అక్కడ భస్మ గోమయ మృత్తికా స్నానం చేసి ఇక్కడ రావచ్చి పెడతారు.
ఓకే. అంటే మరి కాశీలో ప్రయాగ అక్కడ వెళ్తూ ఉంటారు కదా, దక్షిణ కాశీ.
ఇది దక్షిణ కాశీ. ఇది అంతే
సో అంటే కాశీ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా బోన్స్ కలపచ్చు అంట.
ఇక్కడ వచ్చి బోన్స్ అన్ని కలిపేసి అది అన్నీ ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ ఎప్పుడు కూడా అంతే
అవి అట్లానే ఉండవు, కరిగిపోతాయి అన్నమాట బోన్స్.
ఉండలేదు, కరిగిపోతుంది. అది ఛాలెంజ్, అది సైన్స్ కూడా ఛాలెంజ్ ఇది.
ఓ, అంటే ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేదు అది ఎందుకు అలా అవుతుంది అనేది.
అదే అదే ఇది
ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఓ, ఈ తీర్థంలో వేస్తారా?
ఈ తీర్థం ఇస్తారు అన్నీ.
ఇక్కడ చూసినట్టయితే మీరు చూడొచ్చు ఎన్నో బోన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది అన్నీ అందరిది గాంధీజీ చేసి అందరిది ఇక్కడ పెట్టినది. ఇది
గాంధీజీతో సహా ఇక్కడ పెట్టారనమాట.
ఇక్కడ పెట్టినారు.
రైట్.
అక్కడ ఉన్నది చూడండి, ఇది చూడండి.
మహాత్మా గాంధీ. అయితే ఇక్కడ ఇంత దగ్గరగా ఉన్నా ఇక్కడ ఎలాంటి దుర్వాసన లేదు, ఏమీ లేదు. ఇప్పుడు అక్కడ కింద చూడొచ్చు మీరు, అక్కడ ఎన్నో బోన్స్ ఉన్నాయి. అంటే ఎంతో మంది వచ్చి ఈ బోన్స్ని వేస్తున్నారు. మరి ఇక్కడ ఈ బోన్స్ వేసినట్టయితే ఎట్లా అని అంటున్నారా? ఇవి వాటంతకే అవే మెల్ట్ అయిపోతాయి అంట. అసలు అవి ఎట్లా మెల్ట్ అయితే ఏంటి అనేది కూడా, బోన్స్ కరగడం అంటే మాటలు కాదు. అంటిలో అన్లెస్ మనం కాలిస్తే కూడా బోన్స్ మిగిలిపోతూ ఉంటాయి. అలాంటిది వాటర్లో వేస్తే అవి మెల్ట్ అయిపోతాయి అంట. అది ఎందుకు అని సైంటిఫికల్గా వాళ్ళు ఎగ్జామిన్ చేసినా కానీ ఏంటి అనేది తెలియలేదంట. సో దాన్ని బట్టే తెలుసుకోవచ్చు ఇది ఎంత పవిత్రమైనది, అసలు ఎంత దీని వెనకాల రహస్యం ఉంది అని అనేది.
సైన్స్కే ఛాలెంజ్ ఇది.
యా, సైన్స్కే ఛాలెంజ్.
అదే థౌజండ్ ఆఫ్ ఇయర్స్ ఉంటుంది ಅಂತ చెప్తున్నదా, బోన్స్ ఇక్కడ మెల్ట్ అయిపోతుంది.
ఇక్కడ రాసిందనమాట. ఇక్కడ గాంధీజీ గారి అస్థికలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ ఈయన ఎవరు గురూజీ?
ఇక్కడే అది, ఇక్కడే గోకర్ణ నుంచి అది.
ఇక్కడ వారు. ఓకే, సో ఇలా తీసుకొని వచ్చి ఇక్కడ అనేక మంది ప్రముఖుల అస్థికలు కూడా కలిపారంట. సో ఎవరైతే కాశీ ప్రయాగ వెళ్ళలేరో వాళ్ళు గోకర్ణ దగ్గరే కాబట్టి ఇక్కడికి వచ్చి అస్థికలు ఇక్కడ కలిపినా కానీ కోటి పుణ్య ఫలం దొరుకుతుంది అనేసి గురూజీ చెప్తున్నారు. మెయిన్ పితృకార్యాలకి చెప్పుకోదగ్గ ప్లేసెస్ అంటే ఇవే అన్నమాట. పిఠాపురం. సో నెక్స్ట్ టైం పిఠాపురం కూడా మీకు చూపించడానికి నేను ప్రయత్నిస్తాను. పితృకార్యాలకి చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ పెట్టడం వల్ల వాళ్ళకి ముక్తినిస్తుంది, వాళ్ళ ఆత్మలు శాంతిస్తూ ఉంటాయి. ఎటు కాకుండా త్రిశంకు స్వర్గంలో వాళ్ళ ఆత్మలు కొట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. అలా లేకుండా వాళ్ళు దైవాన్ని చేరటానికి కానీ లేకపోతే ప్రశాంతమైన వాళ్ళ గమ్యాన్ని చేరటానికి కానీ ఇది దోహదపడుతుంది అన్నమాట. ఈ వాతావరణం అంతా కూడా మనం కాశీలాగే ఉంటుందన్నమాట. ఎవరైతే కాశీకి వెళ్ళొస్తారో సేమ్ సిమిలర్గా చూస్తూ ఉంటారు. ఈ రోడ్లు కానీ ఎక్కడ చూసినా అలా ఆవులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ కాశీలో కొంచెం మనకేంటంటే అంత ఎక్కువ మంది వచ్చే ప్లేస్ కదా, కొంచెం క్లీన్లీనెస్ తక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మటుకు మీకు ఆ రోడ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంటూ ఉంటాయి. అలాగే ఎక్కడ చూసినా ఆవులు ఉంటాయి కానీ గలీజ్గా ఉండదన్నమాట. అసలు కంపారిజనే లేదు. ఎంతైనా కాశీ కాశీయే, గోకర్ణ ఏ ప్లేస్కి కంపారిజన్ లేదు. కానీ చూడటానికి ఆ బిల్డింగ్స్ అలా మటుకు కొంచెం అలా అనిపిస్తుంది. కానీ కేరళలో హౌసెస్ ఎలా ఉంటాయో అలా ఉంటుంది.